మాటలాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
సమాజ మందిరపు అధికారి
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి,
ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది,
నీ కుమార్తె చనిపోయినది, నీవిక
నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువనిరి
బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అనిరి.
అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక,
యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అని
భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని అని సమాజపు మందిరపు అధికారితో చెప్పి.
సమాజ మందిరపు అధికారితో చెప్పి. చాలా హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు. హల్లెలూయా. నిజంగా చాలాసార్లు అంటుంటాం, చనిపోయిన వారిని ఎట్లా బ్రతికించగలరు, చనిపోయిన వారు ఎట్లా లేపుతాడు దేవుడు. నిజంగా ప్రభు అలాంటి గొప్ప శక్తి కలిగి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. యేసు ప్రభు వారు మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాలు తండ్రి దగ్గర ఉన్నాడు. తండ్రికి సాయం చేస్తూ తండ్రికి కావాల్సిన అన్ని పని పాటల్లో చక్కగా తోడుగా ఉండి జీవించాడు. అయితే మూడున్నర సంవత్సరాలు ఏం చేశాడు? యేసయ్య పని చేశాడు. తండ్రి యొక్క, తన పరమ తండ్రి యొక్క పని చేశాడు ప్రియదేని. మూడు సంవత్సరాలు అద్భుతమైన సువార్తను ప్రకటించాడు. నిజంగా ఉదయం అంతా సువార్త ప్రకటించేవాడు, రాత్రి వేళ ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. సువార్త ప్రకటించేవాడు. అంత మాత్రమే కాదు, అనేక మందిని రోగాన్ని బాగు చేసేవాడు, అనేక మందిని స్వస్థపరిచేవాడు. అంత మాత్రమే కాదు, అనేక మంది చనిపోయిన వారిని లేపాడు. ఇక్కడ మనం చూస్తాం ఐదు ముప్పై ఐదవ చూస్తే, ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అని యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని. హల్లెలూయా అని ఎవరితో చెప్పాడు? సమాజ మందిరంతో చెప్పాడు. హల్లెలూయా. ఇక్కడ యాయీరు కుమార్తెను లేపాడు ప్రభు. ఇది మామూలు విషయం కాదు. నిజంగా ఈ మాట ధ్యానిస్తుంటే నిజంగా అంత గొప్ప ప్రభావము ఆ రోజులో ఉంది ప్రియదేని బిడ్డ. ఎందుకంటే యేసు ప్రభువారు సంచరించే ప్రాంతం, యేసు ప్రభువారు మాట్లాడే ప్రాంతము, యేసు ప్రభువారు అద్భుతమైన సేవ చేసే అద్భుతమైన తండ్రి యొక్క సేవను ఆయన మీద వేసుకొని, ఆయన భుజాల మీద వేసుకొని మూడున్నర సంవత్సరాలు ఆయన ఏం చేశాడు? తండ్రి పంపిన వాటిని ఏం చేశాడు? పూర్తి చేసి సమాప్తం చేశాడు ప్రియదేని. మూడున్నర సంవత్సరాలు అద్భుతంగా ప్రభు యొక్క పరిచయలో వాడుకున్నాడు ప్రభు. అయితే నిజంగా మనం చూసినట్లయితే ఇక్కడ సమాజం, ఇక్కడ యాయిరు కుమార్తె ఏమైందంట, చనిపోయింది. చనిపోక ముందే కొన్ని చోట్ల వార్తలు మనం చూస్తే కొన్ని చోట్ల చనిపోయింది అని ఉంది, కొన్ని చోట్ల కొన ఊపిరితో అని ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూస్తే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. అంటే దానికంటే ముందు ఆమె చనిపోలేదు, కొన ఊపిరితో ఉంది కదా, అంతకంతే కదా, కొన ఊపిరితో ఉంది. ఆ పరిస్థితిలో ఏం చేశాడు, యాయిరు కుమార్తె కోసం ప్రార్థించమని చెప్పాడు. అయితే ఎప్పుడైతే ఈ చెప్పాడో యేసుప్రభు వారు చేసు ఉన్న ఆ సమయంలో ఆయన ఇంకా మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఏం చేశారంట, కొంతమంది కొందరు వచ్చి ఆ ఇంట నుండి కొంతమంది వచ్చి అంటున్నారు, ఎందుకు ఇంకా బోధకుని శ్రమ పెడుతున్నావు, నీ కుమార్తె చనిపోయింది. హల్లెలూయా. ఏమైందంట, నీ కుమార్తె చనిపోయి ఎందుకు ఆయనకు శ్రమ పెడుతున్నావు అని చెప్తున్నారు. అన్న వెంటనే యేసుప్రభు వారు అంటున్నాడు, భయపడద్దు, భయపడకు. ఆ మాటను గురించి ఆయన ఆలోచించలేదు, ఆ మాటను పట్టించుకోలేదు. ఆ కుమార్తె చనిపోయిందన్న ఆ విషయం ఆయన అంత ఆ విషయం గురించి అంత ఆలోచించలేదు ప్రభు, దాని గురించి ఆలోచించలేదు, పట్టించుకోలేదు. అందుకే వెంటనే అంటున్నాడు, నీవు చూడండి ఇక్కడ చూసినట్లయితే నీ ఇంటి అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుడు ఎందుకు శ్రమ పెట్టుదువు అనిరి. హల్లెలూయా. అన్న యేసుప్రభు మాట్లాడుతున్నప్పుడు యేసు దగ్గర మాట్లాడుతున్న వారితో చెప్తున్నాడు. యేసుప్రభు వారు ఆ మాటలు విన్నారు, విన్నారు అంటున్నారు, మీరు భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, ఇది చాలా అద్భుతమైనది. అలలు యేసుప్రభు వారు వారు చెప్పిన మాట ఏం చేయలేదంట, లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టక అంటున్నాడు, మీరు భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచు. ఈరోజు ప్రభు అదే మాట మనతో కూడా మాట్లాడుతూ ఎన్నోసార్లు డాక్టర్ చెప్పింటారేమో, నువ్వు చనిపోతావు, ఇంక వారం రోజు నెల రోజులు చనిపోతావు, లేకపోతే నీ పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు, నీ ఇంక పరిస్థితులు నువ్వు మారవు, నీ పరిస్థితులు మంచి రోజులు జీవితంలో మంచి రోజులు రావు అని ఎన్నోసార్లు కొంతమంది చెప్పిండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, ఆ మాటకు లక్ష్య పెట్టద్దు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టలేదు, చనిపోయిందని చెప్పారు. ఎందుకు ఆ బోధకుని శ్రమ పెడుతున్నావు అని చెప్తున్నా ఆ మాటను యేసు ప్రభు లక్ష్య పెట్టలేదు అంటున్నాడు ప్రభు. నోట్లు మొట్టమొదటిగా ఆయన నోట్ల నుంచి వచ్చిన మాట ఏంటో తెలుసా? చూడండి, భయపడకుము, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. హల్లెలూయా.
భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచు. హల్లెలూయా. ఇక్కడ విశ్వాసంతో ఉన్నాడు ఈయన. హల్లెలూయా. విశ్వాసంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. అందుకే దేవుడు వారి కుమార్తెను ఏం చేశాడంట? బ్రతికించాడు. యాయి యాయిరు కుమార్తె ఏమైంది? బ్రతికింది. హల్లెలూయా. నిజంగా అందుకే యేసు ప్రభువుని స్వస్థత పరిచిన వారితో అంటారు మొట్టమొదటిగా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నీ నమ్మిక నీకు బాగు చేసింది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని ప్రతి వారితో. అంటే నేనేదో గొప్ప దేవుణ్ణి, లేకపోతే ఆకాశం నుంచి నేను వచ్చాను, లేకుంటే పరలోకం నుండి దిగి వచ్చానని ఎప్పుడు ఆ మాటలు అనలేదు. కానీ నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, అలా నీ నమ్మిక, నీ నమ్మకాన్ని బట్టి నువ్వు బాగయ్యావని ఈ మాటలే మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం అంటే, అందుకే అంటున్నాడు ప్రభు నమ్మిక మాత్రం ఉంచుము. హల్లెలూయా. నమ్మిక మాత్రం ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మనం కూడా ఆయన మాట మీద నమ్మిక ఉంచాలి, నమ్మకం పెట్టుకోవాలి, విశ్వాసం పెట్టుకోవాలి. నమ్మకపోతే ఏది సాధించలేవు. నువ్వు దేవుని మాట మీద విశ్వాసం పెట్టుకోకపోతే నువ్వు ఏది కూడా నువ్వు జీవితంలో సాధించలేవు. నీ జీవితంలో అన్ని నష్టాలే ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. నిజంగా ఇక్కడ యేసు ప్రభు వారు అంటున్నాడు, భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. హల్లెలూయా. నా భయపడద్దు, నువ్వు ఏ పరిస్థితిలో ఒకవేళ ఇక్కడికి వచ్చినా పర్లేదు, నువ్వు మాత్రం భయపడడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. నేను ఇందాక చెప్పాను, మృతులను సైతము సజీవులుగా చేసే గొప్ప దేవుడు. మృతులను సైతం సజీవులుగా చేసి లేపే దేవుడు మన దేవుడు. ఏ పరిస్థితుల నుంచి దిగులు పెట్టుకోవద్దు ప్రియదేవుని. ఏ సమ ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. హల్లెలూయా. మనుషులుగా మనం ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాం. మనుషులుగా ఒక మాట ఎవరైనా చెప్తే ఎంత దాని గురించి దాన్నే ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకు వారు అట్లా అన్నారు, ఎందుకు ఆ విధంగా మాట మాట్లాడారు, రాత్రి నిద్ర పట్టదు. అలలు ఎందుకు ఆ మాటలు మాట్లాడారు, ఎందుకు ఆ విధంగా ఆలోచించారు, ఎందుకు నా గురించి ఆ విధంగా మాట్లాడారు, రాత్రి నిద్ర పట్టక నిద్ర పట్టక దాని గురించి ఆలోచిస్తుంటాం ప్రియదేవుని బిడ్డ. ప్రభు అంటున్నాడు ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో, ఈరోజు చాలామంది గమని గమనించవచ్చు. నిజంగా మన జీవితంలో ఎన్నో కొరతలు, కొదవలు, ఎన్నో పరిస్థితులు, ఇబ్బందులు, సమస్యలు, లేకపోతే రకరకాల పరిస్థితులు గుండా వెళ్తుంటాం. అయితే ప్రభు అంటే ఒకే మాట అంటున్నాడు, మీరు భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచు. హల్లెలూయా. భయపడితే సాతాను మన ఇంకా భయపెడుతుంది కదా. భయపడితే ఇంకా భయ కొన్ని వాడు సాతాను భయపెట్టే పనులు చేస్తుంటాడు. ఆ పనులకు మనం భయపడితే ఇంకా వాడు భయపెట్టిస్తుంటాడు. మనుషులు కూడా కొన్నిసార్లు, మనం కూడా కొన్నిసార్లు కొంతమంది భయపెడుతూ ఉంటాం. వాడు భయపడుతున్నాడని ఇంకా భయపెట్టిస్తూ ఉంటాం కదా. చాలాసార్లు మన స్టూడెంట్స్ కొంతమంది చదువుతున్నప్పుడు చదువుల్లో కొంతమంది స్టూడెంట్స్ పిరికివారుగా ఉంటారు. వారు ఎక్కువ భయపడుతుంటే ఇంకా వాడిని ఏడిపిస్తుంటారు, ఇంకా భయపెడుతుంటారు. సాతాను అట్లనే మన జీవితంలో చేస్తూ భయపెడుతూ మనం భయపడుతున్నంతసేపు సాతాను మళ్ళీ భయపెడుతూనే ఉంటాడు ప్రియదేవుని బిడ్డ.
కానీ ఎప్పుడైతే నువ్వు ఆ భయాన్ని పాలద్రోసి ఆ భయాన్ని నుంచి బయటకు వచ్చేసి దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద దేవుని మాట మీద విశ్వాసం ఉంచితే దేవుడు ఎంతైనా చేయడానికి ఆయన శక్తిమంతుడు. ఆయన ఏదైనా చేయడానికి శక్తిమంతుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే యాయీరు అనుకున్నాడేమో, యాయీరు విశ్వాసంతో వచ్చి ఉన్నాడు, నా కుమార్తె చనిపోయే స్థితిలో ఉంది కాబట్టి ఆమె వెంటనే బాగు చేయాలి, ఆమె లేవాలి, ఆమె బ్రతకాలని యేసు దగ్గరికి వెళ్ళాడు. ఆయన విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడు? ఘనపరిచాడు. ఆమె ఆయన కుమార్తె ఏమైంది తెలుసా? సజీవురాలుగా లేచింది. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియదేవుని ఆ రోజుల్లోనే కాదు ప్రభు చేసేది, ఈ రోజు కూడా కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. ఈరోజు నిజంగా మన సంఘంలో కూడా అన్ని ఎన్నో అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తూ వస్తున్నాడు. ఎన్నో అద్భుతమైన కార్యాలు. ప్రార్థించిన వెంటనే జవాబులు ఇస్తున్నాడు. ప్రార్థించిన ఒక రోగం ఉందా, ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఆ రోగాన్ని బాగు చేసేసాడు. ఎన్నో సమస్యలతో సుడిగుండాలతో ఉన్న వారి యొక్క సమస్యలను దేవుడు విడిపించగల గొప్ప దేవుడు ప్రియదేవుని బిడ్డ. అవన్నీ మనం చూసాం, ఎన్నో సాక్ష్యాలు విన్నాం, ఎన్నో అద్భుతమైన కార్యాలు మనం చూసాం. నిజంగా ప్రియదేవుని బిడ్డ, ప్రభు మాట్లాడు, నమ్మిక మాత్రం ఉంచుము, నువ్వు భయపడద్దు. భయపడుతుంటే సాతాను ఇంకా భయపెట్టిస్తుంటాడు. హల్లెలూయా. ఇంకా నిన్ను భయపెడుతూ వాడు ఏం చేస్తుంటాడు? కృంగిపోయేటట్లు చేస్తాడు. ఒక బలహీనత వచ్చిందా, అమ్మో బలహీనత ఉంది, ఈ రోగం ఉంది, ఈ రోగంతో నేను చనిపోతానేమో అన్న ఆలోచనలు కూడా మన మనసులో వస్తూ ఉంటుంది కొన్నిసార్లు కదా. వచ్చిందా? ఎంతమందికి వచ్చింది ఈ మాటలు? ఇలాంటి ఆలోచన ఎంతమందికి వచ్చింది? ఒక రోగం వచ్చినప్పుడు అమ్మో ఈ రోగం వల్ల నేను చనిపోతానేమో అన్న ఆలోచన ఎవరికి రాలేదండి? చాలా నాకు కూడా వచ్చింది చాలాసార్లు. హల్లెలూయా. ఇటు ప్రియదేని బిడ్డ, భయపడుతుంటే సాతాను ఇంకా భయపెడుతుంది. నువ్వు ధైర్యంతో ముందుకు వెళ్తే, విశ్వాసంతో యాయిరులాగా నువ్వు ముందుకు వెళ్తే దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, అందుకే మన దేవుడు ఎలాంటి దేవుడుదా తెలుసా? మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు. హల్లెలూయా. నువ్వు చనిపోవడం దేవునికి ఇష్టం లేదు ప్రియదేని బిడ్డ. నువ్వు మరణించడం దేవునికి ఇష్టం లేదు. ఎప్పుడు ప్రభు అనుకుంటాడు, నా కుమార్తె నా కుమారుడు సంతోషంగా ఉండాలి, నా కుమార్తె నా కుమారుడు చక్కగా ఉండాలి, వారు బాగా ఉండాలి, మంచి స్థితిలో ఉండాలి, వారు బాధపడద్దు, వారు దుఃఖపడద్దు, వారి కండ్ల నుంచి కన్నీరు రాకూడదని దేవుడు మన దేవుడు ఎప్పుడు ఆలోచిస్తుంటాడు. ఇవన్నీ పెట్టేది ఏంటో తెలుసా? ఈ బాధలు, కృంగుదల, ఈ రకరకాల ఇబ్బందులు, సమస్యలు అన్నీ పెట్టేది ఎవరో తెలుసా? సాతాను పెడుతూ ఉంటాడు. అఫ్ కోర్స్ దేవుడు కూడా కొన్నిసార్లు టెస్ట్ చేస్తుంటాడు, కొన్ని శోధనలు పెట్టి. అయితే ఈ సాతాను మన కొన్నిసార్లు కృంగదీసే పరిస్థితి కూడా వెళ్తుంటాడు, ఆ భయంకరమైన సమస్యలోకి తీసుకువెళ్తుంటాడు. అలాంటి పరిస్థితిలో నువ్వు భయపడకుండా, యాయిరు అనుకున్నాడు, నేను యేసే దగ్గరకు వెళ్తున్నాను, యేసే దగ్గరకు వెళ్ళి చెప్తాను నా పరిస్థితి, నా కుమార్తె చనిపోతుంది, చనిపోయే స్థితిలో ఉంది, నా కుమార్తెను బ్రతికించండి అని చెప్దాం అనుకున్న విశ్వాసంతో యేసు ప్రభు దగ్గరకు వెళ్ళాడేమో. అది ఇంకా ఆయన మాట్లాడుతున్నప్పుడే ఆ సమాజ మందిరంలో నుంచి వచ్చి కొంతమంది వచ్చి ఏం చేస్తున్నారు, అయ్యా ఎందుకు శ్రమ పెడుతున్నావు, బోధకుని సేవకుని ఎందుకు బాధ పెడుతూ ఇబ్బంది పెడుతున్నావు, నీ కుమార్తె చనిపోయింది. చూడు, ఎప్పుడైతే ఆ మాట విన్నాడో యేసుప్రభు ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా లే వేస్ట్ చేయలేదు ప్రియదేవుని బిడ్డ. ఎక్కడ అతనిలో అసంతృప్తులు ఎక్కడైతే నిరుత్సాహం వస్తుందో, ఎక్కడైతే ఎక్కడ ఆయనకు భయం పడతాడో అని ఏం చేస్తాడు, వెంటనే అంటున్నాడు, నువ్వు భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. హల్లెలూయా. అందుకే యాయిరు కుమార్తెను దేవుడు ఏం చేశాడు తెలుసా? చనిపోయిన యాయిరు కుమార్తెను దేవుడు లేపాడు. అలా ఆ చిన్నది బ్రతికింది. దాదాపు పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఉంటాయి. అయితే ఆ చనిపోయిన కుమార్తెను యేసు ప్రభు వారు ఏం చేశారు, లేపాడు. ప్రియదేవుని, ఈరోజు అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఒకవేళ ఎలాంటి సమస్యలతో జీవిస్తుంటే ప్రభు అలాంటి ఎలాంటి సమస్యలోనైనా దేవుడు విడిపించగల దేవుడు ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఇలాంటి జీవితాన్ని జీవిస్తున్నావేమో, ఇలాంటి భయంకరమైన పరిస్థితి గుండా వెళ్తున్నావేమో, ప్రభు ఎంతైనా లేపడానికి, ఆ పరిస్థితి నుంచి నేను పైకి లేపడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అలాంటి ఆ భయంకరమైన స్థితిలో నుండి పైకి లేపే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అంటే ప్రియదేవుని బిడ్డ, మన దేవుడు మృతులను సైతము సజీవులుగా లేపే దేవుడు. రెండోదిగా మనం చూద్దాం లూకా సువార్త ఏడో అధ్యాయము. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు. లూకా సువార్త ఏడు పదకొండులో కూడా చూద్దాం చూడండి. వెంటనే ఆయన
ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా
నాయూనను ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి.
ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను.
ఆయన ఆ ఊరి గవని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను.
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి లేచి కూర్చుండి మాటలాడసాగెను.
ఆయన చిన్నవాడలెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగను. గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా. చని మృతులను సైతము సజీవులుగా చేసే గొప్ప దేవుడు ప్రియ. ఇక్కడ కూడా ఒక వ్యక్తి, ఒక కుమారుడు కనపడుతున్నాడు, యవనస్తుడు. నాయూన్ అనే ఊరిలో కుమారుడు ఉన్నాడు, విధవరాలి కుమారుడు, ఒకే కుమారుడు ప్రియదేని బిడ్డ. అతడు చనిపోయాడు చనిపోయాడు ఒక్కడే ఉన్నాడు, ఒకే కుమారుడు. తల్లి ఎంతో వేదనతో, బాధతో, రొమ్ములు బాదుకుంటూ, గుండెలు బాదుకుంటూ ఆమె ఏడుస్తుంది, కన్నీరు కారుస్తుంది. నిజంగా ఎంత దుఃఖం అంటే, మన పిల్లలు కొన్నిసార్లు బాగలేకపోతే, కొంచెం బలహీనతగా ఉంటే తల్లిదండ్రులు ఎంత బాధ ఉంటుందో కదా, ఎంత బాధనో, కన్నీరు కారుస్తూనే ఉంటే, ఏడుస్తూనే ఉంటారు. ఎందుకంటే నా పిల్లలు సరిగ్గా నా పిల్లలకు బాగలేదు, వారికి రోగం వచ్చింది అని ఎంతో బాధతో ఏడుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూస్తే తల్లి కుమారుడు ఏమయ్యాడు, తన కుమారుడు చనిపోయాడు. ఎంత భయంకర పరిస్థితి అంటే, ఒకగానొక కుమారుడు చనిపోయాడు, ఇంక ఎవరు లేరు ఆమెకు, విధవరాలు, భర్త లేడు, కొడు ఉన్న కొడుకు చనిపోయాడు, విధవరాలుగా ఉంది. అయితే ఎంత ఘోరంగా ఏడుస్తుంటే అక్కడున్న ప్రజలు, ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన దగ్గర, ఆమె దగ్గరకు వచ్చారు. హల్లెలూయా. ఆమె ఏడుస్తుంటే వారు కూడా వారు ఏం చేస్తున్నారంటే ఏడుస్తున్నారు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ చూస్తే చూడండి పదమూడు వచ్చిన, ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను.
ఆ చనిపోయిన వాడు లేచి లేచి కూర్చుండి మాటలాడసాగెను.
హల్లెలూయా. చనిపోయిన వ్యక్తి పాడ మీద పెట్టుకున్నారు, మోసంగా వారు బరియల్ కార్యక్రమానికి వెళ్తున్నారు, ఆ పాడ మీద ఆయన పెట్టి తీసుకుని వెళ్తున్నారు. ఆ పరిస్థితులు యేసు ప్రభువారు ఆమెను చూశాడు, తన తల్లిని చూశాడు, తల్లి పడే బాధను, ఆ మనోవేదనను చూశాడు, ఏడుపును చూశాడు, కనికరపడ్డాడు. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? కనికరంతో కదిలాడే దేవుడు. ప్రియదేని బిడ్డ, నువ్వు బాధపడుతుంటే ఆయన నవ్వే దేవుడు కాదు. లోకంలో ప్రజలు నువ్వు ఏడుస్తుంటే నవ్వుతుండేవారు, మనం నవ్వుతుంటే లోకం ప్రజలు ఎలాంటివి ఏం చేస్తారు? నువ్వు నవ్వుతుంటే వారు ఏడుస్తారు, మనం ఏడుస్తుంటే వారు నవ్వుతారు. కానీ మన దేవుడు ఇక్కడ ఆమె ఏడుస్తుంటే ఆమె యందు కనికరపడి ఏం చేశాడంటే ఆ పాడను ముట్టగా, హల్లెలూయా, ఆ పాడను ఎప్పుడైతే ముట్టాడో చనిపోయిన వాడు లేచి ఇంకో మాట అన్నాడు, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాను. గట్టిగా చెప్పకూడదాం. ఆ మాటలో శక్తి ఉంది ప్రియదేని బిడ్డ. ఎంత గొప్ప శక్తి ఉందంటే యేసే మాటలో ఆ చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానని వెంటనే చనిపోయిన వానితో మాట్లాడుతున్నాడు. చిన్నవాడా లెమ్ము అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఆ మాట మాట్లాడాడో వెంటనే ఆ చనిపోయిన వాడు లేచి ఏం చేశాడంట, కూర్చొని మాటలాడసాగాను. హల్లెలూయా.
ఎంత అద్భుతమైన విషయము కదా. ఆ చనిపోయిన వాడు ఏమయ్యాడు తెలుసా? లేచి కూర్చుని మాటలాడసాగాను. ఆ తల్లి పరిస్థితి ఒకసారి ఆలోచించండి. చనిపోయిన కుమారుడు బ్రతికాడంటే ఎంత ఆ తల్లి ఎంత సంతోషపడి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కింద చూడండి దయచేసి పదైదవ వచనం,
చిన్నవాడు లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను.
పదైదవ వచనం. ఆ చనిపోయిన వాడు లేచి
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
అందరూ భయాక్రాంతులై మనలో
ఆ చాలు, అక్కడ చాలు. ఇక్కడ చూస్తే చనిపోయిన కుమారుని ఏం చేశాడు? తిరిగి తల్లికి ఏం చేశాడంట? అప్పగించాడు. హల్లెలూయా. సజీవుడుగా ఉన్న కుమారుని ఏం చేసి తల్లికి అప్పగించాడు. ప్రియది మన దేవుడు అంత గొప్ప శక్తిమంతుడు. ప్రియదిని బిడ్డ, ఈరోజు మన జీవితంలో ఎన్నో పరిస్థితులు కూడా వెళ్తుంటాం. దాన్ని బాధపడితే నా జీవితం అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, ఇంకా లేను బ్రతకలేను, ఇంకా నేను నా జీవితం మంచిగా జీవించలే అనుకుంటున్నావేమో. పొరపాటు ప్రియదిని, మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ ఊబిలో పడిపోయినా ఆ ఊబిలో నుంచి బయటికి తీసుకొచ్చే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ ఆ పరిస్థితిలోంచి పైకి లేపే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మృతులను సైతము సజీవులుగా చేసిన దేవుడు. మొట్టమొదటిగా ఆ యాయిరు కుమార్తెను దేవుడు లేపాడు. రెండోదిగా ఆ విధవ నాయిని ఊరి యొక్క కుమారుడు కదా, విధవరాలి కుమారుని ఏం చేశాడు యేసయ్య? బ్రతికించాడు, యవనస్తుని బ్రతికించాడు. మూడోదిగా మీకు అందరికీ తెలుసు, యోహాను సువార్త పదకొండో అధ్యాయం పదిహేడవ వచనం. ఎవరున్నారు అక్కడ? లాజరు ఉన్నాడు. లాజరు విషయం ఇంకా అద్భుతం. చనిపోయి ఎన్ని రోజులైంది? నాలుగు రోజులైంది. నాలుగు రోజులైంది చనిపోయి. వీళ్ళేమో అప్పుడు చనిపోయారు, వెంటనే లేపాడు. కానీ ఇక్కడ లాజరు చనిపోయి నాలుగు రోజులైంది. నాలుగు రోజులు ఉన్న శవం ఎట్లయిపోయి ఉంటుంది? కుళ్ళిపోయి ఉంటుంది, వాసన కంపు కొడుతూ ఉంటుంది, పురుగులన్నీ శరీరాన్ని తినేసి ఉంటుంది. అలాంటి పరిస్థితిలో యేసు ప్రభు వారు ఏం చేస్తారు? లాజరు పెట్టిన సమాధి దగ్గరకు వచ్చాడు. ప్రియదేని బిడ్డ, లాజరు ఉంచిన సమాధి దగ్గరకు వచ్చి బయట నుంచి ఒక్కసారి ప్రార్థన చేసి కన్నులెత్తి ఆకాశం వైపు ఎత్తి కృతజ్ఞతాస్తులు చెల్లించాడు యేసు ప్రభువారు. ఇక్కడ ఏం చేసి చనిపోయాడు లాజరు ఆ చలి ఆ సమాధి దగ్గరకు వచ్చి యేసు ప్రభువారు ఏం చేస్తున్నారు? తండ్రిని ఏం చేస్తున్నారు? వేడుకుంటున్నారు. చూడండి పదిహేడవ వచనం, యోహాను సువార్త పదకొండు పదిహేడు.
యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను
యేసు వచ్చి నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను.
ఉండెనని తెలుసుకొనెను బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరము గనుక యూదులలో అనేకులు.
ఆ ఇరవై మూడవ వచనం చూడండి, ఇరవై మూడవ వచనం.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్య దినములలో పునరుత్థానమందు లేచునని ఎరుగుదనెను.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు.
ఈ మాట నమ్ముచున్నావా?
ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడుగగా. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. నిజంగా ప్రభు ఎలాంటి దేవుడు తెలుసా? పునరుత్థానమును జీవమును నేనే అన్నవాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే చనిపోయినా సరే తిరిగి బ్రతుకుతారు ప్రియదేవుడు. అంత గొప్ప శక్తి గల దేవుడు మన దేవుడు. లాజరు చనిపోయాడు, నాలుగు రోజులైంది. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు? పిలుస్తున్నారు లాజర్ని. లాజరు నువ్వు బయటికి రానగానే ఏమయ్యాడు? ఆ ప్రేత వస్త్రాలతోనే ఏం చేశాడు లాజర్ అంట బయటకు వచ్చాడు. ఆ ప్రేత వస్త్రాలతోనే లాజర్ ఏం చేశాడు? బయటకు వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. కుళ్ళిపోతుంది, లేకపోతే వాసన వస్తుంది, కంపు కొడుతుంది అన్న పరిస్థితిలో లాజర్ ఎట్లా వస్తున్నాడో తెలుసా? సజీవుడుగా వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. జీవము కలిగి ఆయన ఏం చేశాడు? బయటకు వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. మృతులను సైతము సజీవులుగా చేసే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈ ఉదయకాల సమయం నిజంగా పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. మన దేవుడు ఎలాంటి కార్యాలైనా చే ఎలాంటి కార్యాలైనా చేయడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడు, బలం కలిగిన వ్యక్తి. ఆయన సర్వోన్నతుడు. అలా సర్వోన్నతమైన స్థలములలో నివసించేవాడు మన దేవుడు ప్రియదేవుని. ఇక్కడ దేని గురించి వరియో, దేవుని గురించి దేని గురించి బాధపడద్దు. నా దేవుడు ఉన్నాడు. మృతులను సైతం సజీవులుగా లేపిన దేవుడు నాకున్నాడు. నాకు భయం ఎందుకు? నేను ఎందుకు దిగులు పడాలి? ఎందుకు నేను బాధపడాలి? ఎందుకు నా రోగం గురించి నేను బాధపడాలి? ఎందుకు నా పరిస్థితుల గురించి నేను ఇబ్బంది పడాలి, భయపడాలి అని ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తావో దేవుడు నిజంగా నీ జీవితాన్ని మార్చివేస్తాడు ప్రియదేవుని. నిజంగా నీ జీవితాన్ని గొప్ప చేస్తాడు. నీ జీవితాన్ని నిజంగా నీ జీవితాన్ని నూతనమైన జీవితంగా, కొత్త జీవితంగా ప్రభు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు మృతులను సైతము నమ్మాలంతే. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? నమ్మితే, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఒకటే ఏంటి ప్రాబ్లం అంటే ఏంటో తెలుసా? మనం నమ్మం, విశ్వసించం. కాబట్టి మన జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు నమ్మితే ఏదైనా చేయడానికి ఆయన శక్తిమంతుడు. నువ్వు నమ్మితే ఏదైనా చేయడానికి ఆయన బలవంతుడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని సంగమా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ప్రభు ఆ పరిస్థితి నుంచి విడుదల చేసే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మృతులను సైతము సజీవులుగా లేపే దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియదేని బిడ్డ. నిజంగా యాయీరు కుమార్తెను ప్రభు లేపాడు. ఆ చనిపోయిన కుమార్తెను చిన్నదాన్ని పైకి లేపాడు. అలాగే తని నాయని ఊరి యొక్క ఆ విధవరాలి కుమార్ కుమారుడు లేపాడు. ఎంతో భయంకర పరిస్థితిలో ఉన్న ఆ వ్యక్తిని ప్రభు లేపాడు ప్రియదేని బిడ్డ. లాజరు నాలుగు రోజులైంది చనిపోయి, ఆ లాజరు లేపిన దేవుడు ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో కార్యాలు చేయలేడా? నీకున్న ఇబ్బందులు, నీకున్న రోగం, నీకున్న సమస్యల నుంచి విడుదల చేయలేడా? ఖచ్చితంగా విడుదల చేయడానికి ఆయన శక్తిమంతుడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ విశ్వాసంతో దేవుని సన్నిధిలో అడుగు, అయ్యా నాకు ఈ పరిస్థితి ఉంది, ఈ సమస్య ఉంది, ఈ సమస్యతో నేను బాధపడుతున్నాను అయ్యా, ఈ భయంకరమైన ఇబ్బందితో నేను బాధపడుతున్నాను, ఈ సమస్య నుంచి నాకు విడుదల దయచేయండి అయ్యా, ఈ సమస్య నాకు జవాబు దయచేయండి అయ్యా, వీటికి నాకు జవాబు దయచేయండి అయ్యా, నాకు సమాధానాన్ని దయచేయండి అయ్యా, నెమ్మదిని దయచేయండి అయ్యా అని ఎప్పుడైతే అడుగుతావో నిజంగా నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. ఎందుకో తెలుసా? ఆయన మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు మన దేవుడు. అందుకే ఈ లోకానికి వచ్చాడు. అందుకే శిష్యులుగా అనేక మందిని చేశాడు. శిష్యులు ఆయనలాగా అనేక మందిని లేపారు. చనిపోయిన వారిని బ్రతికించారు. పేతురు యొక్క నీడబడగానే అనేక మంది బాగయ్యారు. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, యేసు ప్రభు మాత్రమే కాదు, ఆయన ఆయన బిడ్డలుగా మనం కూడా మన ద్వారా గొప్ప కార్యాలు ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన ద్వారా గొప్ప కార్యాలు, నూతనమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. Thank you Jesus. ప్రతి ఒక్కరు ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రియ ప్రభా, గొప్ప దేవా, మీకు వందనాలు. ఎంతవరకు నాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలయ్యా. మీరు మాట్లాడే దేవుడు అయ్యా, మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు నాయన. తండ్రి, గొప్పది యాయిరు కుమార్తెను మీరు తండ్రి నైనా లేపారయ్యా, సజీవులుగా చేశారు. నాయిరు ఊరి యొక్క విధవరాలి కుమారుడు మీరు బాగు చేసి లేపారయ్యా. లాజరు మీరు లేపారు. ఎంత గొప్ప దేవుడవయ్యా, మీకు వందనాలు. Thank you Jesus. నా మాటలు మా జీవితంలో ఉరంతలుగా ఫలింపచేయండి. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాగాలను యేసు నామములో శపిస్తున్నామయ్యా. తని గొప్ప దేవా, మీకు వందనాలయ్యా. మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.